雨 marriages శ్రేష్టమైన వేరిని మరవకుమని రుణాన్ని మేము గెచ్చగలం తండ్రి సర్వ శరీరుని అందుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో ఆయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి శ్రే శ్రేతులను శ్రేలాసులను అభిమానులు ఎందుకంటే దేవుని అట్టి పెట్టుకున్న వారు ఇది దేవుని వాక్యం అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయి అని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతివంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి విషయం సహవాసం దేవునితో సహవాసం చేసేవారు దేవుడు ఎదురు చూసినా దానికి అవలే సహవాసము ಅಲ್ಲಲ್ಲ ಮಲ್ಲಾಕ ಮಲ್ಲಾಕ ಜಯ ಜಯ ಜಗತ್ ರಾವಣನ ನನಗೆ ಏನಗೆ 아 <목소리도> போட்டோ எடுங்க 60 தர்வாது இந்த போட்டோ எடுங்க போட்டோ எடுங்க ஏய் ஜலல்